అందరూ కూడా నిజంగా కళ్ళకు కట్టినట్టు ప్రభుత్వ స్కీమ్స్ ని వీళ్ళు చాలా మంచిగా ప్రోగ్రామ్ చేస్తూ, ఈమె కూడా చాలా బాగా చేసింది, అందరూ చాలా బాగా చేశారు. వీళ్ళు కళ్ళకు కట్టినట్టు ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని చెప్పడం జరిగింది. వీళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. All the best అమ్మా.
ఈ చీకటి బతుకుల్లో మగ్గిపోతున్న మన ప్రజలు ఇవాళ ఈ నల్గొండ జిల్లాలో స్వేచ్ఛగా వచ్చి ప్రశ్నించగలుగుతున్నారంటే దానికి కారణం మన ప్రజాప్రభుత్వం అన్న. పార్టీ అన్న.
తల్లి అమ్మ సోని అమ్మ నిండు దీవెనతోటి అమ్మ సోని మన సీఎం మన సీఎం మన రేవంత్ అన్న సారథ్యంలో తెలంగాణము.
శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు.
సంపద శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం
మేము తప్పకుండా కూడా ప్రజల కోసం ఈ ప్రభుత్వం డెడికేట్ అయ్యి వచ్చే 4 సంవత్సరాల కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి పనులు కూడా నల్గొండ జిల్లాలో వాగ్దానం చేసినటువంటి ప్రతి పనులు కూడా మేము పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు. రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
ముందుగా ప్రజాపాలన ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం.
అందరూ కూడా నిజంగా కళ్ళకు కట్టినట్టు ప్రభుత్వ స్కీమ్స్ ని వీళ్ళు చాలా మంచిగా ప్రోగ్రామ్ చేస్తూ,
ఆ రోజు ఇదే శ్రీకాంతాచారి మన నల్గొండ జిల్లా ముద్దుబిడ్డ ఎల్బీనగర్ చౌరస్తాలో కాల్చుకొని మంటలల్లో అమ్మాన్లే జై తెలంగాణ అనుకుంటూ హాస్పిటల్లో మరణిస్తే నేను పోయి దగ్గరుండి చూసి మంత్రి పదవి రాజీనామా చేస్తే వీరేశం లాంటి ఎంతోమంది ఉద్యమకారులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ అందరం కొట్లాడితే తెలంగాణ వచ్చింది. సోనియా గాంధీ గారు ఇంతమంది పిల్లలు చచ్చిపోతున్నారు, నా భర్త చచ్చిపోతే ఇంట్లో ఎంత బాధ ఉందో నాకు అర్థమవుతుంది, నా అత్త నా కళ్ళ ముందే చచ్చిపోయింది, ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంట్ మొత్తం పోయినా సరే తెలంగాణ పిల్లలు చావొద్దని తెలంగాణ ఇచ్చింది తప్ప ఎవరో సావు నోట్లో తలకాయ పెడితే తెలంగాణ రాలే. ఒక ఆయన అంటాడు పెద్ద మనిషి, మేము తెలంగాణ కొట్లాడి తేవట్టే ఇవాళ రేవంత్ రెడ్డి గారు సీఎం అయిందని. మీరు మాట్లాడే ముందు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. సోనియా ఆయన ఉన్నదే ఇద్దరు పార్లమెంట్ సభ్యులు. సోనియా గాంధీ లేకుండా తెలంగాణ వస్తుండేనా? కేంద్రంలో ఉన్నది యూపీఏ ప్రభుత్వం. సోనియా గాంధీ ఒక మాట చెప్పింది, తెలంగాణ ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానని చెప్పిన మాట కట్టుబడి ఇలా ఆంధ్రప్రదేశ్లో వార్డు మెంబర్ కూడా లేడు. పార్టీ ఇచ్చిన పార్టీగా మా మీద చాలా బాధ్యత ఉంది. 10 సంవత్సరాలు గడిచిపోయినాయి, 7 లక్షల అప్పులు మిగిలినాయి మన దగ్గర తప్ప ఎవరు బాగుపడలే. ఆ 40 కుటుంబాలు బాగుపడ్డాయి. అందుకని మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధికారులకు కూడా చెప్తున్నాం, కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారుల వరకు మీకు పోయిన 5 ఏళ్ళు 1వ తారీఖు ఎప్పుడైనా జీతం వచ్చిందా మీరు ఆలోచించుకోరు. 15 తారీఖు వస్తుందా, 20 వస్తుందా, మీరు వాట్సాప్ మెసేజ్ చూసుకునేవారు. 35 ఏళ్ళు సర్వీస్ చేసిన వాళ్ళకు పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. అలాంటిది ఇవాళ 1వ తారీఖు జీతాలు పెన్షన్ ఇస్తున్నాం. 7 లక్షల అప్పున్నా సరే పైసా పైసా దాచిపెట్టుకుంటూ ఇలా ఉచిత కరెంటు, ఉచిత బస్సు ఇవన్నీ చేసుకుంటూ నల్గొండ జిల్లాలే 700 కోట్ల ఆర్అండ్బి రోడ్లు చేస్తున్నాం. ఇవన్నీ చేసుకుంటూ ముందు ముందు మీ అందరు కూడా ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని ఉధృతం చేయబోతున్నాం. ప్రతి పేదవానికి ఇల్లు కట్టించే కార్యక్రమం. ఇకపోతే లాస్ట్గా ఇక్కడ పైన ఉన్న లతీఫ్ షా గుట్ట మీద పక్కకు ఉన్న వీర బ్రహ్మంగారి గుడికు ఘాట్ రోడ్ వేసి వచ్చే సంవత్సరం నాటికి పూర్తి చేసి నల్గొండలో టూరిజంతో పాటు అక్కడ దర్గాని దర్శించుకునే విధంగా ఇక్కడ పెద్దవాళ్ళు ఎక్కాలంటే అక్కడ అందరికి పోవాలని కోరిక, లక్షల మంది వస్తారు కానీ మెట్ల మీద ఎక్కలేకపోతున్నారు. దానికి కూడా 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అందుకని ఈరోజు మళ్ళీ చెప్తున్నా, ఆఫీసర్లకు చెప్తున్నా, మీరు మీ కష్టంతో మీరు చేసే పనితోనే ప్రభుత్వానికి పేరు వస్తుంది. మేము చేసే కార్యక్రమాలు ఏదైనా నిర్ణయం తీసుకున్నా మీరు అమలు చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ కూడా ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న మొన్న జరిగిన సంఘటన, ఏదైనా ఒక సంఘటన జరిగితే సాక్షాత్తు ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద దాడి చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చిందంటే అధికారం పోయేసరికి ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నది. ఐఏఎస్ ఆఫీసర్ అంటే జిల్లా మెజిస్ట్రేట్, అలాంటి మెజిస్ట్రేట్ జిల్లా ఐఏఎస్ ఆఫీసర్ని చంపాలనే ప్రయత్నంతో దాడి చేపించిందంటే నిజంగా బాధ అనిపిస్తుంది ఒక్కోసారి ఈ తెలంగాణ.
అందుకనే సోదరులారా, మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా కలెక్టర్ గారికి, వారికి సహకరించిన అధికారులకు, మా మున్సిపల్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, వైస్ చైర్మన్ రమేష్ గారు, మోహన్ రెడ్డి గారికి, ఇంకా మా టీం అందరికీ కూడా, ముఖ్యంగా కలెక్టర్ గారు, నేను ఉదయం నల్గొండకు వచ్చిన, మళ్ళా ఆలేరు యాదగిరిగుట్టకు పోయినా, మళ్ళా ఈ ప్రోగ్రాం కోసం కలెక్టర్ గారు ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసింది కాబట్టి రావడం జరిగింది. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కలెక్టర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్న అందరికీ నమస్కారం.
వెంటనే బాణసంచ కార్యక్రమం.